శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేడవ అధ్యాయంలోని నూట అరవై ఆరవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. విశ్వగ్రాస విద్రుమాభా వైష్ణవీ విష్ణురూపిణి అయోనిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి. అమ్మవారు విశ్వగ్రాస మహాప్రళయకాలంలో సమస్త చరాచర కోటితో నిండిన విశ్వాలన్నింటినీ అంటే బ్రహ్మాండాలన్నింటినీ ప్రళయ భయంకర కాళీ మహాకాళీ రూపాలతో ఆహారంగా మింగివేసే తల్లిగా ఆమెను మహాకాళీ స్వరూపిణిగా విశ్వగ్రాస అని పిలుస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. విద్రుమాభ ఎర్రని పగడపు కాంతి స్వరూపిణిగా ఆమెను వర్ణిస్తున్నారు వాగ్దేవతలు. ఉదయిస్తున్న సూర్యుడు కిరణాలు రాకపూర్వం ఎర్రని బింబంలాగా ఉంటాడు. అది అమ్మవారి యొక్క తేజోరూపం. కాబట్టి ఆమె విద్రుమాభ, విద్రుమము అంటే పగడము. వైష్ణవి త్రికూట పర్వతంపై నెలకొని ఉన్న వైష్ణవి మాత శక్తిపీఠ రూపిణి. శ్రీమాత ఆ వైష్ణవి రూపంతో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలు వైష్ణవి. శ్రీ మహావిష్ణువు యొక్క సోదరి కూడా నారాయణి, వైష్ణవి అనే పేర్లు గల శ్రీమాత. విష్ణుమాయా స్వరూపిణి అయిన వైష్ణవి మాయా స్వరూపిణి శ్రీమాత కాబట్టి ఆమెను వైష్ణవి అని కీర్తిస్తారు. ఇక విష్ణు రూపిణి శ్రీ మహావిష్ణువునే తన రూపంగా ఉన్నటువంటి తల్లి శ్రీమాత.
ఆదిశక్తి నాలుగు విధాలైన రూపాలు కలది. భోగమునందు భవానీగా, యుద్ధమునందు దుర్గగా, కోపమందు అంటే ప్రళయం లేదా రాక్షసులను సంహరించే సమయంలో మహాకాళికా రూపధారిణిగా, పురుష రూపంలో అయితే విష్ణుమాయా రూపిణిగా శ్రీమాత విలసిల్లుతూ ఉంటుంది. శ్రీమాత యొక్క పురుష రూపమే గోవిందుడు అని అనుకున్నాం కదా. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిలోనూ మోహన రూపంగా ఆకర్షణ శక్తిగా శక్తి స్వరూపిణి అయిన శ్రీమాత ఉంది అని ఆ స్వామిని కీర్తిస్తూ ఉంటారు కొందరు భక్తులు. అయోని పుట్టుకకు జన్మస్థానమైన యోని యందు పుట్టనటువంటి తల్లి శ్రీమాత, అందువల్ల ఆమె అయోని. అయితే దీనికి వ్యతిరేకంగా యోని నిలయ అనే నామంతో మళ్ళీ ఆవిడను పిలుస్తున్నారు. త్రికోణ చక్ర బిందు నిలయమైన తల్లి శ్రీమాత యోని నిలయ. శ్రీచక్రంలోని త్రికోణాన్ని యోని అంటారు. కుండలిని శక్తిని యోని అంటారు. సృష్టి స్థితి లయాలు ప్రారంభం అయ్యే ప్రదేశము యోని. శ్రీమాత యోని నిలయ. కూటస్థ మంత్రకూటం యందు స్థిరంగా ఉండే తల్లి కూటస్థ. వాగ్భవకూటము, మధ్యకూటము, శక్తికూటాలు ఆ తల్లికి స్థిరమైన స్థానములు. అసలు కూటము అంటే దిమ్మె అని అర్థము. భూమిలోకి పాతి పెట్టబడి ఉంటుంది. దానిపై బంగారాన్ని, ఇనుమును, లోహాలను, రాగి, కంచు మొదలైన లోహాలన్నిటినీ కూడా కంసాలి వృత్తి పనిచేసే వాళ్ళు సమ్మెటతో బలంగా సాగదీస్తారు. అంటే ఈ లోహాలను కాల్చి ఆ దిమ్మె మీద పెట్టి అలా సమ్మెటతో కొట్టి కొట్టి వాళ్లకు కావలసిన పనిముట్లు కానీ నగలు కానీ చేసుకుంటూ ఉంటారు. అయితే లోహము పనిముట్లుగా నగలుగా మారినా కూడా ఆ కూటం దిమ్మె మాత్రం చెక్కు చెదరదు, స్వరూపం మారదు, దెబ్బతినదు. అంటే సమ్మెటతో ఎన్ని దెబ్బలు వేసినా కూడా లోహం మారుతుంది కానీ దిమ్మె మాత్రం మారదు. అది కూటం యొక్క శక్తి. కంసాలుల యొక్క తరాలు మారినా వారి ఇంటిలో ఉండే కూటం మాత్రం స్థిరంగా ఉంటుంది. పూర్వకాలంలో అటువంటి దిమ్మెలకు మొదటగా వాళ్ళు పూజలు కూడా చేసేవాళ్ళు. అలా అమ్మవారు కూటస్థ. ఎన్ని యుగాలు మారినా, ఎన్ని ప్రళయాలు సంభవించినా, ఎంత కాలం జరిగిపోయినా, ఎన్ని కోట్ల సృష్టి స్థితి లయాలు మారినా ఆ తల్లి స్థిరంగా ఉంటుంది. ఆమె శక్తి మారదు, దెబ్బతినదు. కాబట్టి ఆమెను కూటస్థ అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. కులరూపిణి. షట్చక్రములు కులము అంటారు. కులం అంటే జాతి, సమూహము, వంశము మొదలైన అర్థాలు ఉన్నాయి. వంశాచార ప్రకారం షట్చక్ర సమూహ యోగం రూపంలో కానీ, ఆచారాలను బట్టి కానీ పూజించే వారి యొక్క సాంప్రదాయాల్లో కులరూపిణిగా ఉండే శ్రీమాత కౌలిని, కులయోగిని కూడా. ఇలా ఆమెను కులరూపిణి అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. ఇలా మనం నూట అరవై ఆరవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట అరవై ఏడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.